ప్రభుత్వానికి ఆస్తి రాసిచ్చిన తండ్రి మంచి పని చేసిండు. ఈ మధ్యలో తల్లిదండ్రులు పట్టించుకోకుండా వాళ్ళ ఆస్తులు కావాలని చాలామంది అడుగుతూ ఉంటారు. సో పట్టించుకోలేదని ఆస్తిని మొత్తం ప్రభుత్వానికి రాసిచ్చినట్ట పెద్ద మనిషి. ఒక ఆయనేమో రాజన్న ఆలయంలో నేను అనుకుంటా, వేములవాడ ఆలయంలోనో ఇంకేదో ఆలయంలో తీసుకుపోయి ఆస్తిపత్రాలు, భద్రాద్రి రామాలయంలో ఇట్లా ఆస్తిపత్రాలు తీసుకుపోయి దేవాలయాల హుండీలలో కూడా వేస్తున్నటువంటి సందర్భాలు చాలా చూస్తున్నాం. ఇక్కడ పట్టించుకోని కొడుకు ప్రభుత్వానికి ఆస్తి రాసిచ్చిన తండ్రి, ఆ జాగాలో స్కూల్ లేదా కాలేజీ కట్టి భార్య పేరు పెట్టాలని వినతి. హనుమకొండ జిల్లా ఎల్కతుర్తిలో ఘటన. గొప్ప ఆశయం ఇది, గొప్ప నిర్ణయం. ఈ కొడుకన్నా నీ ఆస్తిని, నీ లెగసీని, నీ పేరును మోస్తాడో తరతరాలకు మోయడో తెలియదు నీ వారసులు. కానీ ఇక్కడ స్కూల్లో నిజంగానే కాలేజీ ఏదైనా పెట్టి వాళ్ళ పేరు పెట్టుకుంటే తరతరాలుగా ఆ పేరు అయితే గుర్తుండిపోతుంది. ఇది ఐదో పేజీలో ఉంది. కొంచెం ఏం జరిగిందో ఒక ఫటాఫట చూద్దాం. అప్పుడప్పుడు ఇట్లాంటివి కూడా మనకు మేల్కొల్పు అన్నట్టు చూడాలి. అన్నీ వేరే వేరే వార్తలు కాదు, ఇవి కూడా చూడాలి. అయ్యో, కొడుకు తనను పట్టించుకోవడం లేదని ఓ తండ్రి తన ఆస్తిని ప్రభుత్వానికి రాసిచ్చాడు. తల్లిదండ్రులను పట్టించుకోని వారికి ఈ ఘటన కనువిప్పు కావాలని కోరాడు. ఈ ఘటన హనుమకొండ జిల్లా ఎల్కతుర్తిలో మంగళవారం జరిగింది. మాజీ ఎంపీపీ ఎల్కతుర్తి మండల కేంద్రానికి చెందిన గోలి శ్యాంసుందర్ రెడ్డి, గోలి వసంత భార్యాభర్తలు. ఓ మాజీ ఎంపీ పేట ఒక ప్రజాప్రతినిధి పరిస్థితే గిట్లుంది. మాజీ ఎంపీపీ పరిస్థితి అంటే ఇది నిజంగా దారుణం. ఇది ఎల్కతుర్తి మండల కేంద్రానికి చెందిన ఓకే వీళ్ళు కొడుకున్నారు. వీరికి ఒక కూతురు కొడుకు కూడా ఉన్నారు. కూతురు వివాహం జరిపించగా ఆమె అమెరికాలో ఉంటుంది. కొడుకు ఏమో హనుమకొండలో నివసిస్తున్నాడు. వీరికి పది ఎకరాల మామిడి తోట, ఎల్కతుర్తి హనుమకొండలో ఇండ్లు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఒకటిలో గోలి వసంత కరోనాతో చనిపోయారు. శ్యాంసుందర్ రెడ్డి తన కుమారుడితో కలిసి హనుమకొండలోని ఇంట్లో ఉంటున్నాడు. కొద్ది రోజుల తర్వాత కుమారుడు తన తల్లి పేరిట ఉన్న భూమిని, హనుమకొండలోని ఇంటిని తన పేరిట రిజిస్ట్రేషన్ చేయించుకొని శ్యామ్ సుందర్ను వేధించి ఇంటి నుండి కొట్టి వెలగొట్టాడు. దీంతో శ్యామ్ సుందర్ రెడ్డి ఎల్కతుర్తిలో ఉన్నట్టు ఉన్న ఇంటి వద్ద ఒంటరిగా జీవిస్తున్నాడు. ఎన్నిసార్లు కొడుకు కబురు పంపినా అతనిలో మార్పు రాలేదని మనస్తాపానికి గురైన శ్యామ్ సుందర్ రెడ్డి తనకు ఉన్న ఉన్న మూడు ఎకరాల భూమిని సుమారు కోటి యాభై లక్షల ప్రభుత్వానికి దానంగా ఇవ్వాలని నిర్ణయించారు. ఇదే కాదు, సో ఈ వార్త వాళ్ళు ఎవరైనా చూస్తే, ఇంకెవరైనా అడ్వకేట్లు చూస్తే, సీనియర్ సిటిజన్ యాక్ట్ కింద ఈయన వాళ్ళ కొడుకులకు ఇచ్చిన భూమిని ఆ పది ఎకరాల మామిడి తోట కూడా గుంజుకోవచ్చు ఈయన అనుకుంటే. అప్పుడు తిక్క కుదురుతుంది ఆ కొడుక్కి. మొత్తం ఆ ఆర్డీఓ దగ్గరికి కలెక్టర్ దగ్గరికి పోయి ఆ భూమిని మొత్తం గుంజుకొని మొత్తం రాసిచ్చేయరు ప్రభుత్వానికి. ఆస్తి రాసించుకున్న రాయించుకున్న తర్వాత తల్లిదండ్రులు ఎలా కొడతావు? వాళ్ళ పేరు మీద ఆస్తి ఉన్నదంటే అదొక భరోసా, వెనక చిక్కి వెనక ముందు నీకే వస్తుంది కదా. ఎటది అయ్యో ఇవాళ నిర్ణయించాడు. ఈ మేరకు జిల్లా రెవెన్యూ అధికారులను కలిసి సంబంధిత పత్రాలు రాయించి సంతకాలు చేశాడు. దాని కాపీని స్థానిక తహసీల్దార్ కార్యాలయానికి పంపించారు. ఈ మేరకు భూమికి హద్దులు నిర్ణయించి ఉన్నతాధికారులకు అందజేసి చేయనున్నట్లు శ్యాంసుందర్ రెడ్డి తెలిపారు. తల్లిదండ్రుల బాగోగులు చూడని కొడుకులకు తన నిర్ణయంతో కనువిప్పు కలగాలని తెలిపాడు. ఆ భూమిలో స్కూల్ లేదా కాలేజీ ఏర్పాటు చేయాలని, దానికి తన భార్య గోలీ వసంత పేరు పెట్టాలని విజ్ఞప్తి చేశాడు. ఈ విషయంపై తహసీల్దార్ ప్రసాదరావును వివరణ కోరగా శ్యాంసుందర్ రెడ్డి తన మూడెకరాల భూమిని ప్రభుత్వానికి అందజేయడానికి నిర్ణయం తీసుకున్నట్లు వినతి పత్రం అందించాడని, ఉన్నతాధికారుల సూచన మేరకు భూమిపై ఎలాంటి వివాదాలు లేకపోతే హద్దులు నిర్ణయించి భూమిని స్వాధీనం చేసుకుంటామని తెలిపారు.
అయిపోయి ఎలాంటి వివాదాలు లేకపోతే ఆయన కోరిక మేరకు తీసుకునే, అంటే ప్రభుత్వం కూడా ఇది బలవంతంగా తీసుకున్నట్టు కాదు, ఒక సిటిజన్ యొక్క కోరికను తీర్చడం, అంటే ఆయన యొక్క అవసరాన్ని ఆయన పరిస్థితులను కూడా అర్థం చేసుకోవడం కూడా అవసరమే కాబట్టి ఆయన తీసుకుని చెప్పుకోవచ్చు.